My media news స్వాగతం. జన హృదయ నేత వరుపుల రాజాకు పట్టాభిషేకం. ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధికి సోపానం అంటున్నారు ఆ నియోజకవర్గ ప్రజలు. జనం కోసం రాజన్న, రాజన్న కోసం మనం, ఇలా పల్లె పల్లె కదులుతున్నాయి. రావయ్య రాజయ్య మా అడుగులు నీవెంటేనంటూ ఊరూరా ప్రచార భేరీ మోగిస్తున్న తెలుగుదేశం అభ్యర్థి వరుపుల రాజాకు ప్రజా దీవెనలు వెల్లువెత్తుతున్నాయి. నిరంతరం ప్రజాసేవకు పరితపిస్తున్న ప్రజానేత వరుపుల రాజా ప్రజా జీవితంలో అందరినీ సంక్షేమానికి బద్దుడైన యువ కిషోరం. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏ వాడకెళ్ళినా ప్రతిధ్వనించే మాటలివి. చక్కని నాయకత్వ లక్షణాలు, అంతకుమించి ప్రజాభ్యుదయం నిండుగా ఉన్న ప్రజా మనిషి. నిత్యం ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాల్లో తోడు నీడై మెలిగిన సహృదయుడు వరుపుల రాజా. మరి అందుకే నియోజకవర్గ ప్రజలందరూ వరుపుల రాజానే కోరుకుంటున్నారు. ఆపదొస్తే ఆదుకునే జనబంధువుడికి బ్రహ్మరథం పడుతూ యువనేత వరుపుల రాజాకు పట్టం కట్టేందుకు ఊరువాడ కదిలి వస్తున్నాయి. తెలుగుదేశం అభ్యర్థిగా శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వరుపుల రాజా ఏ మండలానికి వెళ్లినా ప్రజా నీరాసనాలే. మేము సైతం అంటూ రాజా గెలుపు కోసం సైకిల్ ఎక్కుతున్నారు.
మరి వేపూరి శ్రీను గారు ఇంకా పెద్దలందరూ కలిపి ఈరోజు నా నాయకత్వం మీద నా మీద నమ్మకంతో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఏదైతే నమ్మకంతో వాళ్ళు ఈరోజు నా నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు వచ్చారో ఆ నాయకత్వం మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి భవిష్యత్తులో మరి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి ముందు నుంచి పనిచేస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పెద్దలు శ్రీను గారు, మరి ఏడుకొండల గారు, మన శ్రీను అందరూ కూడా, సత్యబాబు ఇంకా అందరూ పెద్దలు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మరి ఎలా పార్టీలోకి మరి శ్రీను గారు కూడా జాయిన్ అవుతున్నారు అన్నప్పుడు వాళ్ళు కూడా వెంటనే మంచి మనసుతో స్పందించి మరి జాయిన్ అవుతే జాయిన్ చేసుకుందామంటే అందరూ కలిసి పని పనిచేద్దామని చెప్పారు. మరి గత చాలా సంవత్సరాలుగా రాజకీయ ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా నా గురించి మరి వాళ్ళు ఒప్పుకున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పార్టీలో కలవడమే కాకుండా మరి అక్కడ ఏదైతే రెండు మూడు గ్రూపులు ఉన్నాయో అందరూ కలిసి మేమందరూ ఐకమత్యంగా పనిచేస్తామండి, మాకు మీరు ముఖ్యం, పార్టీ ముఖ్యం అని చెప్పి చెప్పారు. నిజంగా చాలా చాలా సంతోషకరమైన పరిణామం. ఎందుకంటే గత చాలా సంవత్సరాల నుంచి వేరుగా ఉన్నారు. అంటే ఇబ్బందులు కూడా రాజకీయ ఇబ్బందులు తప్ప పర్సనల్ ఇబ్బందులు కాదు. మరి ఏదేమైనప్పటికీ ఈవేళ అందరూ కూడా పెద్దలందరూ సమక్షంలో మరి అందరూ కలిపి ముందుకు వచ్చి కలిసి పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీకు ఎవ్వరు మీరు ఏ విధంగా అయితే మీరు అందరూ నన్ను నమ్మారో అదే విధంగా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరినీ కూడా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను.
Welcome sir, thank you thank you very much.
Varupula Tammarao foundation సేవలను మరవలేమంటున్న గ్రామస్థాయి నాయకగణం జై హో వరుపుల రాజా అంటూ ఆయన విజయ బాధ్యతలను భుజాన వేసుకుంటున్నారు. చిన్న శంకర్లపూడి రాజన్నకు అక్కును చేర్చుకుంది. నీకు అండగా ఉంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ వైఎస్ సర్పంచ్ ఏవూరి శ్రీను, పిడుగు సతీబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశంలో పలువురు చేరారు.
నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడిట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరికి కూడా బీసీ అభ్యర్థిని ఎవరిని కూడా ఎమ్మెల్యేగా సూచించలేదు. చాలా దురదృష్టకరం, ఇది చాలా బాధాకరమైన విషయం. సామాజిక న్యాయం మన బీసీ సదస్సు పెట్టింది ఏలూరులో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు భారీ ఎత్తున బీసీ సదస్సు పెట్టి బీసీలకి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పేసి ప్రకటించిన కొద్ది రోజులకే తీవ్ర నిరాశకు గురి చేశారు బీసీలందరికీ. నేను కూడా ఈ పత్తిపాడు నియోజకవర్గంలో బీసీ సంఘం కన్వీనర్గా ఉండడం జరిగింది. గత రెండు వేల పదహారులో నన్ను ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి బీసీల గురించి కొద్ది గొప్ప మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఎప్పుడైతే ఈ పరిణామాలన్నీ చూసాం, మొన్న ఎలక్షన్ మేనిఫెస్టోలో అయితేనేమి ఇప్పుడు టికెట్ల ప్రకటించడంలో చూసి చాలా తీవ్ర నిరాశకు గురి చెందడం జరిగింది. కాకినాడ పార్లమెంట్లో వైఎస్ఆర్ పార్టీ ఒక్క అసెంబ్లీ సీటు కూడా కేటాయించకపోవడంతో నాకు తీవ్ర మనస్తాపం గురై మేము తెలుగుదేశం పార్టీకి బీసీ సోదరులందరూ కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఇంకో ముఖ్య కారణం, రాజా గారికి మేము సపోర్ట్ చేయడానికి కూడా ప్రధానమైన ఒకటే ఒక కారణం, బీటీఎఫ్ ఫౌండేషన్ పెట్టేసి గత సంవత్సరంగా ప్రతి గ్రామంలో నిరుపేదలందరికీ పూర్తి స్థాయిలో వైద్యం అందించడం చాలా ఆనందకరమైన విషయం. పేద పేదలకి మెరుగైన వైద్యం గురించి చాలా పాటుపడి చాలా డబ్బులు వ్యయం వెచ్చించి ప్రతి గ్రామంలో మారుమూల ప్రాంతాల్లో కూడా వరుపుల తమ్మారావు ఫౌండేషన్ ద్వారా వైద్య సేవలు అందించినందుకు నేను మనస్ఫూర్తిగా రాజా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇలా ఆ గ్రామం ఈ గ్రామం అనే భావనే లేదు. వార్ వన్ సైడ్ చేసేందుకు జనం కదిలి వస్తున్నారు.